శ్రీమాత్రే నమః. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. గుమ్మం దగ్గర ఇవి ఉంచితే ఇంట్లో ఉండే దారిద్ర్య దేవత పరార్. గుమ్మానికి అంటే గుమ్మం పక్కనే లోపలి వైపు మన ఇంటి వైపుగా ఒక రాగి చెంబులో నీళ్లు పోసి కాస్త పచ్చకర్పూరం, 5 రూపాయల బిళ్ళలు అందులో వేయండి. అదేవిధంగా ఒక ఎరుపు రంగు పుష్పం, వీలైతే ఒక వట్టి వేళ్ళు గుత్తి అందులో పెట్టండి. పెట్టి గుమ్మానికి లోపల వైపుగా గుమ్మం పక్కనే ఉంచండి. ఇలా రోజు పొద్దున్నే అందులోని నీళ్లు మారుస్తూ అదేవిధంగా ఈ పచ్చకర్పూరం, వట్టివేళ్ళు, ఎరుపు రంగు పుష్పం వేసి మళ్ళీ చెంబుతో నీళ్లు పెడుతూ ఉండండి. ఇలా పెట్టడం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. దారిద్ర దేవత ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని కూడా మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి గుమ్మానికి పక్కనే వట్టివేళ్ళు, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు పెట్టుకోండి. గుమ్మానికి ఎప్పుడూ పసుపు రాసి కుంకుమ బొట్లతో పూజ చేస్తూ ఉండండి. అదేవిధంగా గుమ్మానికి బయట వైపు పక్కనే 2 దీపాలు పెట్టండి. 2 దీపాలు కాకపోయినా ఒక దీపమైనా పెట్టండి. ప్రతిరోజు కూడా సూర్యాస్త సమయంలోనూ గుమ్మానికి పక్కన ఎవరైతే దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దారిద్ర్య దేవత నిలబడదు అని ఖచ్చితంగా మన పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ పరిహారాన్ని పాటించండి, దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అలాగే మన గుమ్మంకు కూడా రోజు నైవేద్యం పెట్టాలి. అలా పెట్టడం వలన మన ఇంట్లో సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. మన ఇంట్లో దారిద్ర్య దేవత పూర్తిగా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. Please do share, like, subscribe to my YouTube channel Moral Talks.